నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఆకట్టుకున్న కర్ణాటక సంగీత ప్రదర్శన. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో కన్యకా పరమేశ్వరి దేవాలయం నందు దసరా ఉత్సవాల సందర్భంగా దేవాలయంలో సంగీత ఉపాధ్యాయురాలు భాగ్యలక్ష్మి తన శిష్యులతో కలిసి కర్ణాటక సంగీత ప్రదర్శన నిర్వహించారు. ఈ సంగీత ప్రదర్శన ఆహుతులను అలరించింది. అనంతరం సంగీత ఉపాధ్యాయురాలిని మరియు సంగీతం పాడి అలరించిన చిన్నారులను గుత్తి ఆర్యవైశ్య సంఘం నాయకులు సన్మానించారు. గుత్తి పట్టణంలో దాదాపు 25 సంవత్సరాలుగా నామినల్ ఫీజుతో కర్ణాటక సంగీతం నేర్పుతూ మన కళలను ప్రజలు మర్చిపోకుండా ఆమె చేస్తున్న కృషి అభినందనీయమని తెలిపారు.
కంబుకంఠురాని కళ్యాణి వందనం. కంకణముల చేత మెరయు కరములకు వందనం. కంకణముల చేత మెరయు కరములకు వందనం. కాలకంఠురాని కామాక్షి వందనం. కాలకంఠురాని కామాక్షి వందనం. అంబ వందనం, జగదంబ వందనం. కంబుకంఠురాని కళ్యాణి వందనం. కంబుకంఠురాని కళ్యాణి వందనం. కంబుకంఠురాని కళ్యాణి వందనం. అంబ వందనం, జగదంబ వందనం. కంబుకంఠురాని కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం. ఆది గణపతి గోవింద, పాలయ గోవింద, శేషాచలపతి గోవింద. ఈశ్వర సాధు జనోదర సర్వశుభంకర సకలేశ రత్న మనోహర భూషణ ధీర శేషాచలపతి గోవింద, పాలయ గోవింద, శేషాచలపతి గోవింద. రక్తవీరీశ్వర సాధు జనోదర సర్వశుభంకర సకలేశ రత్న మనోహర భూషణ వీర బాలాజీ ప్రభు రూపధర పాలయ గోవింద శేషాచలపతి గోవింద. వెంకటరమణ సంకటహరణ కింకర కరణ భవహరణ. వెంకటరమణ సంకటహరణ కింకర కరణ భవహరణ పాలయ గోవింద శేషాచలపతి గోవింద. విద్యా వైద్య ప్రాభవదాత జనరక్షాకర జాడ్యహర. విద్యా వైద్య ప్రాభవదాత జనరక్షాకర జాడ్యహర. వేదాశాస్త్రాణ్యపి సంరక్షసి మిథిలాపాయై విధి వినుత పాలయ గోవింద శేషాచలపతి గోవింద. వెంకటరమణ సంకటహరణ కింకర కరణ భవహరణ. వెంకటరమణ సంకటహరణ కింకర కరణ భవహరణ పాలయ గోవింద శేషాచలపతి. వందనం అంబ వందనం జగదంబ వందనం. కంబు కంటురాని కళ్యాణి వందనం. కంకణముల చేత మెరయు కరములకు వందనం. కంకణముల చేత మెరయు కరములకు వందనం. కాలకంఠురాని కామాక్షి వందనం. కాలకంఠురాని కామాక్షి వందనం. అంబ వందనం జగదంబ వందనం. కంబు కంఠురాని కళ్యాణి వందనం. కంబు కంఠురాని కళ్యాణి వందనం. వందనం. కంబు కంఠురాని కళ్యాణి వందనం. అంబ వందనం జగదంబ వందనం. కంబు కంఠురాని కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం.
కన్న తల్లి వేల వేల వందనం. ఆది.
పిల్లలందరూ చిన్నారి కదా ఒకరోజు ఇప్పుడు పాట పాడిన పిల్లలు.
పోమా మణి.
జ్ఞానశ్రీ.